ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులలో కులుకుతావట. ఆపద మృక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిది, నీ సన్నిధి నా పెన్నిది. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట. కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చి తిని, కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చి తిని అండ చేర్చి కాపాడారా. కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చి తిని అండ చేర్చి కాపాడారా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులలో కులుకుతావట. ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిది, నీ సన్నిధి నా పెన్నిది. అభయహస్తమున్నదట అభయమూర్తిని వేయట, అభయదానమిచ్చి మాకు భవతరణము చొమ్ము చూపు. అభయహస్తమున్నదట అభయమూర్తిని వేయట, అభయదానమిచ్చి మాకు భవతరణపు చొమ్ము చూపు. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులలో కులుకుతావట. ఓ ఆపద మృక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిది, నీ సన్నిధి నా పెన్నిది. వడ్డీ కాసుల వాడవట, వడ్డీ వడ్డీ గుంజుతువట, వడ్డీ కాసుల వాడివట, వడ్డీ వడ్డీ గుంజుతువట. అసలు లేని వారమయ్యా వెసలు బాపి కావవయ్యా. వడ్డీ కాసుల వాడివట, వడ్డీ వడ్డీ గుంజుదువట, అసలు లేని వారమయ్యా వెసలు బాపి కావవయ్యా.
ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులలో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిది, నీ సన్నిధి నా పెన్నిది, నీ సన్నిధి నా పెన్నిది, నీ సన్నిధి నా పెన్నిది. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట.